ద్విచక్ర వాహనాలు నడిపే వారంతా విధిగా హెల్మెట్లు ధరించాలి మైనర్లకు వాహనాలు ఇవ్వకండి జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా ద్విచక్ర వాహనాలు నడిపేవారంతా విధిగా హెల్మెట్లు ధరించాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా అన్నారు శనివారం ఉదయం జిల్లా కోర్టు సమాపేశం మందిరంలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా మాట్లాడుతూ మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదన్నారు ప్రతి ఒక్కరూ హెల్మెట్ విధిగా ధరించాలన్నారు హెల్మెట్ తో ద్విచక్ర వాహనాలపై ప్రయాణం అత్యంత సురక్షితమని ద్విచక్ర వాహనదారులు రోడ్డు ప్రమాదాలకు గురైనప్పుడు ప్రాణాలతో బయటపడేందుకు హెల్మెట్ రక్షణగా నిలుస్తుందన్నారు కార్యక్రమంలో జిల్లా కోర్టులో విధులు నిర్వహిస్తున్న పలువురు ఉద్యోగులకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి హెల్మెట్ అందజేశారు ఈ హెల్మెట్ పంపిణీ కార్యక్రమానికి ఆంధ్ర ఆర్గానిక్ లిమిటెడ్ పైడి భీమవరం పంజాబ్ నేషనల్ బ్యాంక్ సూర్యమహల్ బ్రాంచ్ ఇండియన్ బ్యాంక్ మహిళా కళాశాల బ్రాంచ్ అరసవిల్లి వారు స్వచ్ఛందంగా హెల్మెట్లు అందజేశారు ఈ అవగాహన కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఒకటవ అదనపు జిల్లా జడ్జ్ పి భాస్కర్ రావు మూడవ అదనపు జిల్లా జడ్జ్ సిహెచ్ వివేక్ ఆనంద్ శ్రీనివాస్ నాలుగవ అదనపు జిల్లా జడ్జ్ ఎస్ఎం కుమార్ ఆరవ అదనపు జిల్లా జడ్జ్ సోంపేట కె కిషోర్ బాబు సీనియర్ సివిల్ జడ్జ్ రాజం కె శారదాంబ ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జ్ కెవిఎల్ హిమబిందు అడిషనల్ సీనియర్ సివిల్ జడ్జ్ సిహెచ్ యుగంధర్ సీనియర్ సివిల్ జడ్జ్ సోంపేట జే శ్రీనివాసరావు జూనియర్ సివిల్ జడ్జ్లు తదితరులు పాల్గొన్నారు ओके अगर अलगन कोड़ा फ्रेंड मानना माटासी स्वागत है अह जननायक पत्रकार लोगों को मालूम है जन का सारा हादसे होते हैं मेयर के में भी से कुछ ना कुछ कुछ ना सटवरन

ಮೋಟಾರ್ ಸೈಕಲ್ ಎಂದ್ರೆ

ಅಂದ್ರೆ <laughs> <laughs> uh, <laughs> <laughs> అలాగే రిసీవ్ కూడా అందరికీ కూడా మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్